హలో.
స్వామి.
రండి స్వామి, ఎక్కడున్నారు?
వస్తున్నాను స్వామి.
ఇడుముడి డబ్బులు వాళ్ళు తొందర రండి స్వామి.
ఇప్పుడు ఏం చేయాలో? ఇరుముడి డబ్బులు అడుగుతున్నారు గురుస్వామి ఏమో ఏంటి?
స్వామి సర్దికి రావట్లేదా?
ఆకలి వేయట్లేదు స్వామి, శబరిమల వెళ్తాకి డబ్బులు కూడా లేవు.
ఏం చేద్దాం మరి? నాకు తెలిసిన స్వామి ఒకరు ఉన్నారు, అదిగో ఇటు వస్తున్నారు, మాట్లాడదాం. గోవింద్ స్వామి.
స్వామి శరణం స్వామి.
ఒకసారి ఇటు రారా.
చెప్పండి స్వామి.
ఎక్కడ దాకా వెళ్తున్నారు స్వామి?
ఇక్కడే స్వామి, పనికొచ్చాము.
అవునా, నువ్వు వెళ్తావా పనికి స్వామితో?
వెళ్తాను స్వామి.
దొరవు అని మండల దీక్షగుని.